వైసీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాను రాజకీయాల్లోకి రాకముందు నుండి, రాజకీయాల్లోకి రాకముందు నుండి ఏంటి, తాను వ్యాపారం మొదలుపెట్టిన యుక్త వయసు నుండే బెంగళూరులో ఉంటూ ఉన్నారు. అక్కడే ఇల్లు కట్టుకుంటున్నారు, బెంగళూరులోనే ఉండేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కూడా ఆయన బెంగళూరులోనే ఉంటూ వచ్చేవాళ్ళు. రెండు వేల తొమ్మిదిలో కడప ఎంపీగా పోటీ చేసినప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చారు. బట్ ఇక్కడ ఉండడం అనేది స్టార్ట్ చేశారు. ఆయన సరే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాబట్టి హైదరాబాద్లో కూడా ఒక ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కూడా లేకుండా రాజకీయం ఎట్లా చేస్తారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కదా అన్నిసార్లు ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో సొంతం ఇల్లు లేదు. మూడున్నర దశాబ్దం కుప్పం నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నా కూడా కుప్పంలో కూడా సొంతం ఇల్లు లేని పరిస్థితి. అట్లా అందరూ ఉండరు కదా. అందుకని ఆయన హైదరాబాద్లో ఇల్లు కట్టుకున్నారు. తర్వాత రాష్ట్రం విభజింపబడిన తర్వాత తను ఈ ప్రస్తుతం ఉన్న ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయాలి కాబట్టి, రాజకీయ నాయకుడు కాబట్టి తాడేపల్లి దగ్గర కూడా ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్నారు. ఏమో ఆయన ఇల్లు కట్టుకోలేనంత పేదోడైతే కాదు కదా, కట్టుకున్నారు, బాగానే ఉంది. సరే, తను ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఉన్న తర్వాత ఇంక ఇటు హైదరాబాద్కు బెంగళూరుకు వెళ్ళడం అనేది దాదాపు తక్కువ. ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కూడా ఒక రెండు మూడు సార్లకు మించిపోయి ఉంటారేమో, అది కూడా ఎక్కువేనేమో. ఇక్కడ పదిహేను నుంచి పాదయాత్ర పేరుతో ఇక్కడే ఉన్నారు కదా. ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత పంతొమ్మిదిలో ఏదో ఒకసారి వాళ్ళ కుమార్తెలు లండన్ వెళ్తూ ఉంటే ఫ్లైట్ ఎక్కించే బెంగళూరు తప్పితే ఇంక ఒకటి ఒక్కసారి కూడా బెంగళూరుకు వెళ్ళినట్లేరు ఆయన. సరే, ఇప్పుడు అధికారానికి దూరం అయ్యారు. అందుకని చెప్పి కొన్ని రోజులు బెంగళూరులో ఉంటూ వస్తున్నారు, కొన్ని రోజులు తాడేపల్లి ఇంట్లో ఉంటూ వస్తూ ఉన్నారు. అవునా? ఇప్పుడు ఆయన బెంగళూరుకు పోవడం కూడా కొందరికి ఏదో భయం వణుకైపోయింది. లెక్క రాస్తూ ఉన్నారు, యాభై ఒకటోసారి బెంగళూరుకు జగన్, యాభైయోసారి బెంగళూరుకు జగన్. ఈరోజు పత్రికల్లో వార్త అది, తెలుగుదేశం పార్టీ పత్రికల్లో అది కూడా ఒక వార్త, యాభై ఒకటోసారి బెంగళూరుకు జగన్, అది కూడా వార్తేనా? ఇంతకు ప్రతిసారి ప్రతి నిమిషం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయనను చూసి భయపడి మళ్ళీ ఏడాది అధికారంలోకి వస్తాడో, బెంగళూరులోకి వెళ్ళి ఏం రాజకీయ వ్యూహాలు రచిస్తున్నారు అని చెప్పి తలుచుకొని తలుచుకొని భయపడి భయపడి మీరు ఎన్నిసార్లు బాత్రూమ్కి రాశారు ఒకసారి రాయండి, బాత్రూమ్కి వెళ్ళారు ఒకసారి రాయండి రా బాబు తెలుసుకుందాం. కానీ ఆయన చూసి భయపడి తలుచుకొని అమ్మో ఏమో అధికారంలోకి వస్తారేమో, అమ్మో ఏందో మన పరిస్థితి ఏందో ఏందో ఇట్లా భయపడి భయపడి వనికి వనికి ఎన్నిసార్లు బాత్రూమ్కి వెళ్ళారు అది కూడా రాయండి అని ఒక నెటిజన్ పెట్టాడు పోస్టు, అది కూడా రాయండి అని గమ్మత్తుగా పెట్టాడు ఆయన. కొన్ని బూతులు ఉన్నాయి కానీ మనం వాటిని రెఫర్ చేయలేము.
లేకపోతే అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు లోకేష్ గారు ఎన్నిసార్లు హైదరాబాద్ పోతున్నారు, అసలు వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో ఇల్లు కూడా లేదు అన్న సంగతి కూడా రాయరు, అవేం పట్టించుకోరు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి అసలు హైదరాబాద్ నుంచే ఆయన ఉండేది అక్కడే, అక్కడి నుంచి ఎప్పుడో సరే చుట్టపు చూపుగా ఆంధ్రప్రదేశ్కి వచ్చిపోతారని చెప్పి దాన్ని పట్టించుకోరు, దాన్ని రాయరు. ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు మొత్తం హైదరాబాద్లో తప్ప ఆంధ్రప్రదేశ్కి వచ్చింది ఎప్పుడో అప్పుడోసారి ఇప్పుడోసారి అని చెప్పి సంగతి ఆ సంగతి రాయరు. కరోనాలో ఆరేడేళ్ళు ఐదు ఆరేడు నెలలు హైదరాబాద్ నుంచి అడుగు కూడా ఆంధ్రప్రదేశ్లో పెట్టలేదు అని చెప్పి అవి రాయరు. జగను కూర్చుంటే వార్త, లేస్తే వార్త, తింటే వార్త, తినకపోతే వార్త, విమానం ఎక్కితే వార్త, విమానం దిగితే వార్త. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కుమారుడు లోకేష్ విదేశాలకు అసలు ఏ దేశానికి వెళ్ళారో కూడా చెప్పకుండా వెళ్ళొచ్చినా కూడా అది వార్త కాదు, అది రాయరు, అవి పట్టించుకోరు. ఏదున్నా జగనే, జగన్ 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 ఓరని పాసుగుల్లా.